ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు గురువారం రోజున తులరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేసాడండి. నక్కతోక తొక్కేశారు. రేపటి నుండి తులరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో మీ తలరాత మార్చే వ్యక్తి వచ్చేసాడండి. ఇక మీరు నెమ్మరవనగా మీ జీవితంలో వెదగబోతూ ఉన్నారండి. ఆ వ్యక్తి ఎవరో అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలానే మీకు రేపటితో ఎలా ఉండబోతుంది తదితర విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి రేపటి నుండి ఈ రాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఆ శివ యొక్క అనుగ్రహంతో మీకు అన్ని రోజులు మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణం అవుతున్నారు. ఇక ఈ తులరాశిలో జన్మించిన వారు ఒక వ్యక్తి వల్ల ఏ విధంగా మహా అదృష్టవంతులు కాబోతున్నారు, మీ జీవితంలో మీరు కోరుకున్నది ఏ విధంగా జరిగి తీరుతాయి అనే విషయాలన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామనేది కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది. తులరాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి అండి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో పుట్టిన వారి యొక్క జ్ఞాపక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా చింత శుద్ధితోనే చేస్తారండి. అంత మంచి స్వభావం కలిసి ఉంటాయి. ఎలాంటి అవసరం లేకుండా పనులన్నీ పూర్తి చేయగలుగుతారు. తమ ఆలోచనలు ఇతరులకు ఎవరికి తెలియని వారు కూడా. ఈ రాశివారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు కూడా. ఈ రాశి వారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారండి. అలాగే వీరి కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు కూడా. దీని ఫలితం కూడా ఈ రాశివారు కొన్ని సమయాల్లో కొన్ని చిక్కును కూడా చిక్కుకుంటారు. కాబట్టి ఈ రాశివారు బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. ఈ రాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణానికి కలిగి ఉంటారు కూడా. అయితే దీనికి కారణంగానే ఈ తులరాశి వారిని అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారండి. ఈ రాశి వారికి ఎవరికి కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు కూడా. ఉన్నది ఉన్నట్టుగా ముఖంపై మాట్లాడడానికి ఇష్టపడతారు. తాము చేసేటువంటి పనులను మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. అలాగే ఈ రాశి వారి ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కూడా. బయట భోజనాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు కూడా. ఇక ఈ తులరాశి వ్యక్తులకు విజయాలు దిశగా నిరంతరం కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కూడా అండి. అలాగే ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువే. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వెయ్యాలి. కొన్ని విషయాల్లో దూకుడుతనాన్ని తగ్గించుకోవాలి. ఈ రాశివారు దీనికి కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది ఎదురవుతూ ఉంటుంది. ఈ తులరాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలలో ఎక్కువగా రాణిస్తారని కూడా చెప్పవచ్చు.
అలాగే వీరు ప్రజా సంబంధత చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పవచ్చు. అలాగే కుటుంబ విషయంలో ఒడిదుడుకులకు లోనైన తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది కూడా. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయతలు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సహాయం చేస్తారు కూడా. అయితే వీరి సమాజంలో ఉన్నత స్థాయిలో గౌరవ స్థానాల్లో ఉన్నవారిని వల్ల అన్యాయానికి గురి అవుతారు కూడా. అలాగే ఇతరుల పక్షపాతం బుద్ధికి ఈ రాశి వారు తీవ్రతకు నష్టపోతూ ఉంటారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే అండి పరిమితం అని చెప్పుకోవచ్చు. ఇక రేపటి రోజు గురువారం రోజున, ఎందుకంటే మీకు ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులు అయితే రాబోతున్నాయండి. అవును, పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుండి అనగా మే 22వ తారీఖు అనగా గురువారం రోజున తులరాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిని తీసుకురాబోతుంది. దీనికి కారణంగానే మీరు ఆ శివ యొక్క అనుగ్రహంతో నెంబర్ వన్గా వెదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుందండి. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ జీవితం అనేది చేంజ్ అయిపోతుంది. ఆ వ్యక్తి మరి ఎవరో కాదండి, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తి. ఆ వ్యక్తి మీకు వచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయండి. అన్ని విధాలుగా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో రాబడి పెరుగుతుంది. అలాగే ధనవర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా ఈ తులరాశి వారి జీవితంలో రేపు గురువారం రోజున ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క జీవితం ఎంతో ఉన్నత విధంగా మారబోతుందండి. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి అండి. ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులో కావచ్చు, మీ ప్రయాణం చేస్తున్నప్పుడు పరిచయం కూడా కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వామి కూడా కావచ్చు. మీకు ఏ విధంగా మంచిగా కలిసి వస్తుందో అక్కడ ఆ వ్యక్తి ఒక రూపంలో వచ్చి ఈ విధంగా ఎక్కడా కూడా మీ యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రేపు నుండి మీరు నెంబర్ 1గా ఎదిగే అందుకు ఆ వ్యక్తి మీకు ఎంతోగా సపోర్టుగా చేస్తారండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు కూడా. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెప్తూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విదేశీకరించి చెప్పడంతో మీకు తెలియని విషయాలు మీకు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు కూడా. కాబట్టి తులరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు కావచ్చు. అందులోనూ మంచి చెడులు మీరు చక్కగా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు తెలుసుకుంటారు.
జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది కూడా. ఎవరితో ఏ విధంగా ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఎవరితో ఎంతతో మాట్లాడాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువులాగా బోధిస్తాడండి. ఆ నూతన వ్యక్తి మాటలు మీ యొక్క ఆనందమైన జీవితం పైన ప్రభావం అనేది చూపుతుంది. అందువల్ల మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు అద్భుతంగా రాణిస్తారు కూడా. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోగతి కూడా మీకు లభిస్తుందండి. ఇక మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం ఎదురుచూసే వాళ్ళకి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించిన దానికంటే కూడా రెట్టింపు లాభాలు కూడా వస్తాయి. రేపటి రోజున మీరు చేస్తున్న వ్యాపార రంగంలో కూడా 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతూ ఉంటుందండి. విద్యార్థులు పోటీ పరీక్షలు బాగా రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షలో సక్సెస్ సాధిస్తారు, ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలోకి వెలుగులు అవుతాయి. అనే విధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో 1కి 2 వ్యక్తిగతమైన సమస్యలు కూడా పరిష్కారానికి మార్గం కూడా దొరుకుతుందండి. మీకు రేపటి రోజున ఒక కీలకమైన రోజును కూడా చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్య కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కల కూడా ఫలిస్తుందండి. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, అలాగే శాంతి కూడా ఉంటాయండి. విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం లేదా ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం ఇలా జరుగుతూ ఉంటుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయండి. విద్యార్థులకు మంచి వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలు చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ కోసం ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయంలో రేపుడుతో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. మీకున్న నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం లభించి అందులో స్థిరతత్వం కూడా లభిస్తుందండి. మీకు రేపటితో అదృష్ట ద్వారాలు తెరుచుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ తులరాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయండి. లాయర్స్, డాక్టర్స్ తదితర వృత్తి పనులకు అందరికీ కూడా డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహకారాలు మీకు ఈ సమయంలో తులరాశి వారి శుభవార్తలు వినడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకుపోతున్నాయండి. అలాగే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి అవకాశం అనేది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతోనే మీరు విజయం వైపు చూస్తారండి. వీరికి పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. అలాగే ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ తులరాశి జాతకులకి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ నూతన వ్యక్తి పరిచయం కావడం వల్ల మీరు మీ జీవితంలో మహా అదృష్టవంతులుగా మారబోతున్నారండి. ధనం మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరిగి తీరతాయండి. రేపు గురువారంతో మీకు రాబోయే రోజుల్లో మీకు ఆదాయం చాలా బాగుంటుందండి. అనేక మార్గాలలో ధనం సంపాదించుకోవడానికి కూడా మీరు చేసే ప్రతి ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ తులరాశి వారికి బాగా అనుకూలిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. అన్నాదమ్ముళ్ళు, అక్కా చెల్లెలు సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ తులరాశి జాతకులకి ఈ సమయంలో మీకు సంతానం సౌభాగ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద విజయం మీరే సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు కూడా. జీవిత భాగస్వామి యొక్క సహాయం సహకారాలు కూడా పూర్తిగా మీకు లభిస్తాయి కూడా. ఇక రేపటితో మంచి ప్రయోజనాలు పొందేటువంటి యోగం కూడా మీకు ఉంది అని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగాలైతే ఇల్లు లేదా ప్లాట్లు కొనే యోగం కూడా కల్పిస్తుంది. ఈ విధంగా అన్ని రకాలుగా ఈ తులరాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాకతో రేపటి నుండి అన్నీ కూడా మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఊహించని ధనప్రాప్తి అనేది కలగబోతుంది. చూశారు కదండి, మీకు గురువారం రేపటి నుండి ఈ తులరాశి వారి యొక్క జీవితంలోకి రాబోతున్న తలరాతను మార్చే వ్యక్తి ఎవరో, అలాగే మీకు ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకున్నారు కదండి. అలాగే ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించుకోవాలి. అలాగే ప్రతిరోజు మీరు శివ ఆరాధన చేయడం అనేది చాలా శుభప్రదం అండి. అలాగే కాలభైరవ స్తోత్రం పారాయణం చేసినట్లయితే గనక ఈ తులరాశి వారికి మరింత మేలు కూడా చేకూరుతుందండి. అలాగే తులరాశి వారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి అక్కడ శివయ్యకి పంచ అమృతాలతో అభిషేకం చేస్తే గనక మీకు ఆ శివ యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు కూడా చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు లేదా వృద్ధులకు సహాయం కూడా చేయండి. ధన రూపం లేదా వస్తువు రూపం లేదా అన్నదానం చేయండి. ఆ తర్వాత మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారండి. చూశారు కదండి రేపటి రోజున తులరాశి జాతకులు ఎలా ఉండబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న తులరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.